కట్టి మాట్లాడు.
ఈరోజు మన సాలూర ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో TB విముక్త్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఏడుగురు పేషెంట్లు, టీబీకి సంబంధించిన నిర్ధారణ అయినటువంటి పేషెంట్లకు ఇక్కడ మన గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది సాయికుమారి మేడం గారు, ప్రెగ్నెన్సీ స్కూల్ రాజు గారు మరియు ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్ గారు అందరూ వాళ్ళని దత్తత తీసుకొని ప్రతి నెల 500 రూపాయలకు మించినటువంటి మన సామాగ్రి నెల నెల TB పేషెంట్లకి, అందులో రైస్, ఎగ్స్, తగరపప్పు, తర్వాత బాదాము, కాజులు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళని దత్తత తీసుకొని TB విముక్త భారత్లో భాగంగా వీళ్ళు పాల్గొనడానికి, వాళ్ళు సరైనటువంటి మందులు వాడడానికి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో ఈ TB పేషెంట్లు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ TB విముక్త భారత్ కార్యక్రమాన్ని సాలూరా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో మన ఎస్పిఎల్ఎస్ శ్రీ ఐసాన్ గారు, అదేవిధంగా మన సాయి కుమారి మేడం గారు, ఇందిరా మేడం గారు, వీళ్ళందరూ, మళ్ళీ ఆశాలు, మళ్ళీ ఏఎన్ఎంలు, మళ్ళీ ఎంఎల్హెచ్పీలు శేఖరు, శిల్ప, వీళ్ళందరూ, మళ్ళీ ముఖ్యంగా మా ఫార్మసీ రమణ కుమార్ గారు మరియు ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొని TB విముక్త భారత్లో మంచిగా ఉత్తేజంగా పాల్గొని వాళ్ళకి 500 రూపాయల రుసుము గల సామాగ్రిని ప్రతి నెల పంచడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఆ తర్వాత రాజు గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రజలందరూ సహకరించి విజయవంతం చేసినందుకు సాలూర మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు. టీబీ ఏడుగురు ఎవరైతే దత్తత తీసుకున్నామో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మా వైద్య సిబ్బంది తరఫున విముక్త్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన ఏడుగురు పేషెంట్లు టీబీకి సంబంధించిన నిర్ధారణ అయిన.